హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఈ రోజు అయితే ట్రయల్ వర్క్ స్టార్ట్ అయింది, వరి కోతలు షురు అయింది. మిషన్ కిందకి అయితే పోతున్నా ఇప్పుడు. శ్రీకాంత్ మామ నేను ఇద్దరినే పోతున్నాం. ఇంకా శ్రీకాంత్ మామ ఫీల్డ్ స్టార్ట్ చేయాలి. శ్రీకాంత్ మామ ఫీల్డ్ స్టార్ట్ కానీ ఇంకొక ఇరవై రోజులు పడుతుంది. వాళ్ళ ఫీల్డ్ స్టార్ట్ అయింది. మా ఊర్లో బండి ఫోర్ వీలు అడిగి పోదాం ఇప్పుడు. ఫస్ట్ టైం నేనైతే వడ్లకు పోవుడు. మా ఊర్లో ఎవ్వరు కూడా బండ్లు పోలే, మన బండే ఫస్ట్ పోవుడు. ఫస్ట్ దున్నకాలు షురు చేసింది నాట్లకి నేనే, మళ్ళీ వడ్లకి స్టార్ట్ చేసేది నేనే. మా ఊర్లో ఇంక అన్ని మా సైడు మొత్తం పొలాలు ఇంకా ఈనుడి మీదనే ఉన్నాయి, ఈనినాయి వంగినాయి. కానీ అక్కడ దిక్కు ముందుకు ముందుగా లేచిన వాళ్ళది అయితేనే అయింది చేను. కాలువ నీళ్ళు ఇయ్యాలటికి లాస్ట్ అనుకుంటున్నా. ఏప్రిల్ సెవెంత్కి బంద్ చేస్తామని అన్నారు. ఇలా బంద్ చేస్తే ఇక మన బోర్ తోటే ఒక మూడు నాలుగు రోజులు అటు ఇటు కింది మీదకి కిందికి మీదకి తిప్పలు పడుకుంటా పారేయాలి. పారిస్తే అయిపోతుంది, మన వరి కూడా ఇడిచిపెట్టాలి. ఇక్కడ దిక్కు వరలు చూడు ఎట్లున్నాయో, ఇంకా కాలే మొత్తం, ఇంక ఇరవై రోజులకు ఎక్కువనే అవుతాయి ఇది. ఈ ఒక దగ్గర మూలకు స్టార్ట్ అవుతుంది, ఏంటన్నా ఒక మూలకి, ఆ మూలకి వెళ్ళి ఈ మూలకి రావాలి, ఈ మూలకి వెళ్ళి ఆ మూలకు పోవాలి, తిరుక్కుంటా తిరుక్కుంటా కూర్చుడు అవుతుంది. ఇంకా సన్ఫ్లవర్ క్రెషరే ఉంది శ్రీకాంత్ మామ దానికి. అది మేబీ రేపు ఒకరిది వట్టుడు అయిపోయిన తర్వాత ఎల్లుండా అవులు ఎల్లుండా చేంజ్ చేయాలి. చేంజ్ చేసిన తర్వాత ఎవరైనా ఒకళ్ళు ఉంటే పిలిస్తే మాక్సిమం పిలువనికి అందరు రెడీగానే ఉన్నారు. కానీ ఇంకా చేన్లు కాలే, చేన్లు అయిన తర్వాత పోయి పోయాలి ఇక.
ఫ్రెండ్స్ వీళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చేసినాము. మనం వచ్చేసరికి తొట్టి అయితే నిండింది, ఫుల్ నిండింది, నిండి ఆపిండు బండి. మనము లాస్ట్ కిరాయి అయితే కంకరకు పోయినా అందులో మొత్తం డస్ట్ ఉన్నదని చెప్పి అయితే ట్రయల్ లావాడుతున్నా. ఇప్పుడు ట్రయల్ లావాడుకుని అక్కడికి వెళ్ళిపోదాము.
ఉండను ఉండను, నేను ఎత్తు. లింగారెడ్డి హాయ్ హాయ్.
ఫ్రెండ్స్ ఈ బండి కొత్తగా వచ్చిన బండ్లకి ఏంటంటే రివర్స్ పోతే కయ్యి కయ్యి కానీ సైరన్ ఉన్నది. సైరన్ ఉన్నది ఓ రకంగా మంచిదే, కానీ డ్రైవర్కి అయితే ఫుల్ ఇరిటేషన్ వస్తుంది నడుపుతుంటే. ఊకే రివర్స్ పోయినప్పుడల్లా సైరన్ వస్తుంది. గ్రీన్ గోల్డ్కి ప్లస్ పాయింట్ ఏంటంటే కింద ఫ్యాన్ అనేది హైట్గా ఉంటుంది, ఒడ్ల మీదకి వెళ్ళి ఎట్లా దించినా ఏం కాదు. మళ్ళీ ఫోర్ వీల్ బండ్లకి ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే ఎంత పెద్ద ఒడ్డు అయినా కానీ ఈజీగా ఎక్కేయచ్చు. వడ్లు అయితే మంచిగానే వెళ్తున్నాయి. ఒక రౌండ్ పోయేసి వచ్చి మధ్యలో కోండ్ర వేసేసరికి ఒక తొట్టి నిండింది. ఈ మధ్యలో ఇంకో తొట్టి వెళ్తుంది నాకు తెలిసి, ఉన్నది కిందే మడి కానీ ఇంకో తొట్టి వెళ్తుంది.
ఈ మడి కోసుడు అయితే అయిపోయింది. ఈ తొట్టి నిండింది ఆల్రెడీ. ఈ తొట్టి మన దాంట్లో పోసేయంగానే మనమైతే బీట్లోకి వెళ్ళిపోదాము ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇంకో బండి కూడా వచ్చింది కనుకన్నది, జల్దీ రావాల్సిన అవసరం కూడా ఉండదు, మెల్లగా పోయి మెల్లగా అయిపోతుంది. ఈ తొట్టి పోయంగానే మనమైతే బీట్లోకి వెళ్ళిపోదాము. ఈ యాసంగి సీజన్లోనైతే మనదే ఫస్ట్ ట్రాక్టరు. నేను అనుకోలే, కలలో కూడా కనలేదు, ఎందుకంటే మన ట్రాక్టర్ ఫస్ట్ టైం పెడతా అని చెప్పి ఇట్లా. కానీ ఈ అవకాశం అయితే మనకు వచ్చింది.
ఫ్రెండ్స్ వడ్లయితే పోసేసుకున్నా, పోతున్నా బీట్లకి. మన రాఘవపూర్ సబ్ స్టేషన్ దగ్గర ఉంటది, పోదాం ఇప్పుడు ఆడికి. తొవ్వలైతే అన్ని చిన్న చిన్న ఇరుకుటము, చెట్లు చెట్లు ఉంటాయి, చూపిస్తాం ముంగట. చూడు ఎట్లున్నాయో. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లకు ఎక్కువ ఉంటుంది అనుకుంటా బీటు. ఫస్ట్ కిరాయి యాసంగిలో ఫస్ట్ వడ్ల కిరాయి ఇదే. ఫుల్ లోడ్ అయింది. ఇదే మా ఊరి సబ్ స్టేషన్ రాఘవపూర్. ఇక్కడ నుంచి మాకు కరెంట్ వస్తుంది. మన డోరు గట్టి ఉన్నది, అది మ్యాక్సిమం మూసే రాదు ఇట్లా ఇట్లా జట్కిస్తేనే మూసేస్తుంది. అంతే ఖాళీ అయిపోయినాయి. మీద వైర్లు ఉన్నాయి, చూసుకోవాలి, లేదంటే గయా పోతాం. అన్న ఇంకో పరద పడదాం అంటుండు, పరద పడదాం, పరద పడిచి పోదాం. ఓకే, మళ్ళీనైతే ఇక్కడికి వచ్చిన, అది బండి లోడ్ అయింది. ఆ బండి మళ్ళీ ఇటు వెళ్తుంది, అది ఆల్రెడీ బండి. అన్ననైతే తొవ్వలనే పెట్టిండు బండి, నీడు ఉంటుందని చెప్పి నీడకు పెట్టిండు. ఓ నో, ఆడికెళ్ళి బండి వస్తుంది. మనోడే వెనక పోతుండు, మనం పోదాం ఇక. మడికి ఒక ట్రాక్టర్ అయితే వెళ్తుంది, మడికి ఒక రెండు తోటలు వెళ్తున్నాయి. ఆ మడికి పోతే రెండు తోటలు వెళ్ళినాయి, ఈ మడికి పోతే రెండు తోటలు వెళ్ళినాయి. రెండు తోటల మీద కొంచెం ఎక్కువ ఎక్కువ వెళ్ళినాయి అంతే. మామ నన్నే పోస్తామని చెప్తుండే, నాతో వచ్చింది కదా. అయితే ఈ ట్రాక్టర్ అన్న ఈరోజు ఐకేపీ స్టార్ట్ ఆడికి పోయిండు. నన్నే పోస్తామని చెప్తుండే కానీ మామనే పొమ్మని చెప్తాడు. ఉన్నది ఒకటే కుప్ప, ఎవరిది కూడా ఉండదు ఆడ. పోసాపు ఆడున్నది ఒకటే కుప్ప ఉన్నది.
ఏమైందో ఏమో మామ వెనుకకు ముంగటికి పోతుండే, ఎందుకు గట్లా పోతుండే అసలు మామ?
అరే మామకి ట్రయల్ వర్క్ చక్కగా రాదు. ఎక్కిస్తాడు ఎక్కిస్తాడు మెల్లగా అటు ఇటు తనలాడుకుంటే ఎక్కిస్తాడు. కానీ కొంచెం భయం అంతే. పోనీ అట్లా పోనీ అంతే అయిపోయి ఎక్కింది ఇక పోతాడు ఇక.
మళ్ళీ ఇంకో తోటి నిండింది మన ట్రయల్లో పోస్తుర్రు. ఈ మడి కిందికి ఉన్నది కూడా మొత్తం కోసుడేనట. పచ్చిగున్నా కానీ కర్ర పచ్చిగున్నా సరే కోపిస్తాను అన్నారట అన్నతోటి. నాతోటి ఏమనలేరు కానీ గుల్లనైతే లాస్ట్ ఇత్తు పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా ఉన్నది, మొత్తం కోపిస్తారట. ఇదే ఎండింది కానీ ఇది పచ్చి పచ్చిగా ఉన్నది. ఇంకా అక్కడికి మాటలు ఇంకా పచ్చి ఉన్నాయి, అయినా సరే అని చెప్పి మొత్తం కోపిస్తా అంటారు. ఏమో అది వాళ్ళ ఇష్టము. ఈ అన్న కోస్తుండే ఇప్పుడు. ఆ అన్ననే మాడ ఫోన్ పట్టుకొని వెనక పోతుండు, ఇంటికి పోయి తినేస్తాడట. అన్న తినొచ్చేసరికి అన్న కోస్తాడు మళ్ళా. మామ శ్రీకాంత్ మామ ఫోన్ చేస్తుండే, ఆడదాకా పోయినట్టున్నాడు. అయిపోయింది, ఇంకో తొట్టి పోసింది, ఆ మడ్లే పోతుంది. అన్న దింపు దింపు అని అంటుండు. ఆ మడి ఒక చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత ఈ మడ్లే పోయమని చెప్పాలి. ఫ్రెండ్స్ రెండో ట్రిప్ నిండింది మనది. శ్రీకాంత్ మామ వచ్చాడు, వెయిట్ చేస్తుండు. ఇది మిషన్ నడుతూనే ఉన్నది, పోదాం. ఎండ వశం అయితే లేదు, క్యాబ్ పెట్టుకున్నా కానీ క్యాబ్ పెట్టుకున్నా కానీ ఎండ వశం అయితే లేదు. మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే వచ్చిన, సెకండ్ ట్రిప్కి అయితే వచ్చిన. అన్న వెనక డోర్లు తీసినావా? డోర్లు ఊసేస్తలేదు, ఇప్పుడు ఊసేస్తుంది. అయిపోయింది. మీదనే వైర్లు ఉన్నాయి నెత్తి మీద. కొంచెం ముంగటికి వస్తే ముంగటనే అంతాయి వైర్లు, అందుకే దించుకున్న తర్వాతనే ముంగటికి పోతే అయిపోతుంది.
మనది ఇది మూడో ట్రిప్పు. అన్న నింపుతుండు. శ్రీకాంత్ మామ ఆ ట్రిప్ పోసడానికి పోయిండు. ఇంకా ఎన్ని మడ్లు ఉన్నాయి? ఇంకా నాలుగు మడ్లు ఏమో ఉన్నాయి. ఇంకా నాలుగు మడ్లు పోస్తే అయిపోతుంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఒక టూ చపాతీస్ తినొచ్చిన అంతే. ఆకలి అంటే ఆకలి ఫుల్ అవుతుంది. ఇది కోసుడు అయిపోయిన తర్వాతనే పోయి తినాలి.
ఫ్రెండ్స్ ఇదైతే మన లాస్ట్ ట్రిప్. లాస్ట్ ట్రిప్ ఇది ఒకటి నిండిందంటే అయిపోతుంది ఇక. పోస్తున్నా లాస్ట్ ట్రిప్ వస్తున్నా. అప్పటి నుంచి బండి మీదకి ఎక్కాలంటే ఫుల్ భయం అవుతుంది ఎండకు, ఏ ఇంకా ఇంజన్ గరం ఇంకెంత వస్తుందో అని చెప్పి. లాస్ట్ ఇంకా రెండే మాటలు ఉన్నాయి. పోయి మనోడేమో పిలిచేదే పిలుస్తుండు, రారా రారా అని చెప్పి. పోదాం ఏమంటాడు అసలు మీదికి. ఇవన్ దాకా ట్రయల్ కింద కూర్చున్నా నీడకి, ఇప్పుడు బండి మీదకి రమ్మన్నాడు అని చెప్పి మీదికి ఎక్కుతున్నా. ఈ మడి అక్కడికి ఒక మడి ఉన్నది లాస్ట్ మడి, ఆ రెండు మడ్లు కోసేస్తే అయిపోతుంది. ఆల్రెడీ మన దాంట్లో సగం తొట్టికి ఎక్కువ పోసిండు. ఈ మడ్లే తొట్టి వెళ్తుంది, తొట్టినార వెళ్తుంది. ఈ మడ్లే మొత్తం పొల్లు పోయింది, సగం ఇత్తులు ఉన్నాయి, సగం పొల్లులు ఉన్నాయి. అంటే నీళ్లు లేక ఇట్లా ఎండిపోయింది సగం సగము. నీళ్ళుంటే మంచిగానే ఉండు.
పోదాం మేము మీదకి ఎక్కుదాము. ఫుల్ చిట చిట పెడుతుంది, అలవాటు లేక చాలా రోజులే ఆగమా మురికెత్తాడు మనోడు వెనకకి. చూడుర్రి కనీళ్ళు ఉన్నాయి కాబట్టి జర చూసుకుంటూ చూసుకుంటూ వస్తుండే. అదే కనీళ్ళు లేకపోతే మాత్రం రప్ప రప్ప స్పీడ్ వచ్చేటోడు వెనకకి. పోయి బండి ఎక్కుతా.
ఫోటోగ్రాఫర్.
ఇప్పుడైతే అయిపోయింది మిషన్, ఆడికెళ్ళి వెనకకెళ్ళి అటు పోతుంది. ఇక బండ్లు రెండు బండ్లు పోతున్నాం. ఇక పోయి ఆడ మిల్లు మిల్లు అంటున్నా చూడు, నాకు మిల్లు అనే పోతుంది, రైస్ మిల్లు కొట్టుతున్నట్టు. మిల్లు బీట్లో పోసి ఐకేపీ కాడ సబ్ స్టేషన్ దగ్గర పోసి ఇంటికి పోయి స్నానం చేద్దాం. పోదాం. రెండు బండ్లు మ్యాక్సిమం రెండు రెండు తొట్లు, రెండు రెండు తొట్లకు కొంచెం తక్కువ పోసుకున్నాం, ఎందుకంటే ఒక దాంట్లో ఫుల్ పట్టాయని చెప్పి. పోయి ఆకలి అవుతుంది, ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది. టైం వచ్చేసి మూడు అవుతుంది, పోయి తినాలి. మన బండాడ పక్క పొంటి పెట్టిన, ఇది అది పోయిన తర్వాతనే ఇది పోవాలి, ఎందుకంటే అటు పోరాకుండా ఇటు పోరాకుండా పెట్టిన నేను. మీద వైల్రు ఇంతకు ముందుకు చూడలేను మామ, నాకంటే ముందే ఊరికి వచ్చిండు కానీ పోయలేడు, నేనే ముందే వచ్చి పోస్తా. రెండిట్లో లావడితే వేరే ఫీల్ ఉంటుంది అబ్బా. మనది రాలేదు. ఫ్రెండ్స్ ఫైనల్గానైతే ఇంటికి వచ్చేసిన, అయిపోయింది. శ్రీకాంత్ మామ కూడా కనకన ట్రాక్టర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిండు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. See you in the next video. Bye bye friends.